నా మీద ఆ సమయంలో అస్సాం ఎజిటేషన్ నడిచేది. విదేశీయులు వచ్చి అస్సాంలో తిష్టవేసి కూర్చోవడము, స్థానికులకి స్థలం లేకుండా చేయటము, స్థానికుల హక్కులు లేకుండా చేయటము, ఇది బాగా కలిచివేసింది. అదే సమయంలో ఆర్ఎస్ఎస్లో తెలిపేవారు.
ఎలా ఎలా తెలుసుకునేవారు ఇవన్నీ విషయాలు మీకు అప్పుడు ఇంత?
చాలా మటుకు పత్రికలు, రేడియోలో వచ్చేది. కానీ ఆ రోజుల్లో ఉన్నటువంటి మీడియా ఇంత ప్రభావవంతమైన, ఇప్పుడున్నంత ఎక్స్పోజర్ లేదు.
అందుకోసం అడుగుతున్నాను సార్. యా.
అంటే దినపత్రికలు ఉండేవి, దినపత్రికలు కూడాను ఒక మూస ధోరణిలో ఉండేవి. కానీ బేసిక్గా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు పెద్దలు వచ్చినప్పుడు they used to bring along lot of information.
Okay.
అస్సాంలో ఇలా అవుతోంది, కేరళలో ఇలా అవుతోంది, తమిళనాడులో ఇలా అవుతోంది. తరువాత మనం వెతికి లైబ్రరీలో మిగతా చోట్ల వెళ్ళి లేకపోతే పుస్తకాలు అవి చదువుతుంటే వాళ్ళు చెప్పినవి కరెక్ట్ కావడము. సో అట్లా మనకి నేషన్ వైడ్ ఏం జరుగుతుంది, గుజరాత్లో ఏమవుతుంది, ఇక్కడ ఏమవుతుంది, అక్కడ ఏమవుతుంది, ఇవి తెలిసేవి. ఆ టైంలో కాశ్మీర్, అస్సాం ఈ రెండు కూడాను బాగా భగ్గుమని మండుతుండే.
సార్,
కాశ్మీర్లో ఎలాగో మనకు తెలిసిన వేర్పాటువాదం, అస్సాంలో విదేశీయులకు వ్యతిరేకంగా జరగడం, నార్త్ ఈస్ట్ మొత్తం కూడాను యాంటీనేషనల్ యాక్టివిటీస్ ఉండడం.
అవును. సో మీరు నార్త్ ఈస్ట్ ఏ ఇయర్ సార్ మీరు నార్త్ ఈస్ట్లోకి?
ఎనభై నాలుగులో వెళ్ళాను, నైన్టీన్ ఎయిటీ ఫోర్.
ఎనభై నాలుగులో, అంటే పిహెచ్డి మధ్యలో.
పిహెచ్డి వదిలేసి ఎయిటీ త్రీలో I became a full timer of R S S. అంటే దాన్ని ప్రచారక్ అంటారు.
Okay
ప్రచారక్కి వివాహము ఉండదు, ఉద్యోగము ఉపాధి ఉండదు, కుటుంబము ఉంటుంది ఉండదు, అంటే అన్నీ ఉంటాయి, అప్పుడప్పుడు ఇంటికి రావచ్చు పోవచ్చు, కానీ ఈ మూడు లేకుండా పనిచేస్తారనమాట.
ఓకే. So no salary
No salary. కార్యకర్తలు ఇళ్లలో భోజనం చేయటము, కార్యకర్తలు ఖర్చుని భరిస్తారు. సాధారణమైనటువంటి జీవితము, రెండు పైజామాలు, రెండు షర్ట్స్, ఒక ఈ రకమైనటువంటి ఒక జోలే సంచిలో సర్వస్వము ఉంటుంది. ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోవడము, ఏ పని ఇస్తే ఆ పని చేయటము, total dedication towards the organization.
towards country, organisation, country.